pushpa సినిమా ప్రపంచ బాక్సాఫీస్ మొత్తాన్ని ఒక రేంజ్ లో అయితే షేక్ చేస్తోంది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఫస్ట్ రోజే 292 కోట్లకు పైగా గ్రాస్ ని సాధించిన ఈ సినిమా ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర ఎవరు టచ్ చేయలేని రాజమౌళి రికార్డుల్ని కూడా బ్రేక్ చేసి ప్రస్తుతం ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఫస్ట్ డే రోజు హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా pushpa the rule cinema ఇప్పటి వరకు నెంబర్ 1 ప్లేస్ లో అయితే ఉంది.
సి ఎవరు
ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ సినిమాకి రెండవ రోజు కూడా దిమ్మ తిరిగే కలెక్షన్లు అయితే వచ్చాయి. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం రెండవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ 140 కోట్ల పైగా గ్రాస్ వచ్చేసిందని మన టాలీవుడ్ నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. ఐకాన్ స్టార్ Allu Arjun మరియు Sukumar కాంబినేషన్ లో వచ్చిన Pushpa the rule cinema box office ని ఫస్ట్ డే నుంచే రూల్ చేయడం స్టార్ట్ చేసింది.
ఉంది.
ముఖ్యంగా మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఫస్ట్ డే రోజు 100 కోట్ల పైగా గ్రాస్ ని సాధించిన ఈ సినిమా రెండవ రోజు అందుకు ఏమాత్రం తగ్గకుండా 40 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని సాధించేసింది. ఇంకా నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర అక్కడ ఉన్న స్టార్ హీరోల రికార్డులన్నీ బ్రేక్ చేసి ఫస్ట్ డే రోజే 72 కోట్ల గ్రాస్ ని సాధించి సౌత్ ఇండియన్ ఇంకా బాలీవుడ్ సినిమాల్లో బాహుబలి 2 సినిమాని లేపేసింది.
ఉంది. చి
నార్త్ ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఫస్ట్ డే కన్నా రెండవ రోజు ఎక్కువ కలెక్షన్లు వస్తున్నాయి అంటే అక్కడ ఈ సినిమా ఆక్యుపెన్సీ ఏ రేంజ్ లో మెయింటైన్ చేస్తుందో అర్థమైపోతుంది. మన టాలీవుడ్ సినీ వర్గాలు సైతం ఊహించని విధంగా ఈ సినిమా కేవలం 2 రోజుల్లోనే 470 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. మూడో రోజు ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర వీకెండ్ కావడంతో ఆల్మోస్ట్ ఆక్యుపెన్సీ అయితే 80% నమోదైంది. ఈ సినిమా ఆక్యుపెన్సీ ప్రకారం చూసుకున్న మూడో రోజు ఈ సినిమా 150 కోట్ల మార్క్ ఈజీగా దాటేసే అవకాశం అయితే ఉంది.
ఈ కి
మన టాలీవుడ్ సినీ వర్గాల లెక్కల ప్రకారం pushpa సినిమా 3 రోజుల్లో 600 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసే అవకాశం అయితే ఉంది. ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే 615 కోట్ల షేర్ 1200 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించాల్సి ఉంటుంది.
ని
Pushpa the rule cinema next weekend కల్లా బ్రేక్ ఈవెన్ అవడం ఖాయమని చెప్పాలి.
ఆలి
ఆల్మోస్ట్ అన్ని లాంగ్వేజెస్ లో ఈ సినిమాకి పోటీగా మరి ఏ సినిమా కూడా లేకపోవడంతో అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్ రెస్పాన్సే రావడంతో pushpa the rule cinema కలెక్షన్లకి అది బాగా కలిసొచ్చే అవకాశం అయితే ఉంది. టోటల్ గా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 2000 కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం ఉందనే చెప్పాలి. Pushpa the rule cinema final గా ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
మరి.
మరెన్నో ఎంటర్టైన్మెంట్ ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.